Hello viewers, hello my friends. ఇప్పుడు ఇవి రకరకాలైనటువంటి వాల్యూమ్ కంట్రోల్, దీనికి కనెక్షన్ ఎట్లా ఇవ్వాలి అనేది. ఇంకోటి, ఇవి పని చేయకపోతే వచ్చే ప్రాబ్లం ఏంటంటే పరపర పరపర అని సౌండ్ రావడం కానీ వాల్యూమ్లా, లేదంటే కంప్లీట్ సౌండ్ రాకుండా డెడ్ అవ్వడం కానీ, లేదంటే సౌండ్ పెరగకుండా అంతకే ఉండడం కానీ, ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నట్లు. దీంట్లో ఇగో మూడు పిన్నులు ఉన్నాయి కదా, ఇవి ఈ మూడు పిన్నులకి వెళ్ళి ఇప్పుడు నేను ఈ ఒకటో నెంబర్ పిన్ చూపిస్తున్నా కదా, ఇది ఆ ఒకటో నెంబర్ పిన్ గ్రౌండ్కి ఇవ్వాలి. గ్రౌండ్ అంటే అర్త్కి ఇవ్వాలి. ఈ మధ్యలో పిన్ ఏదైతే ఉందో దానికి మనం ఆడియో సిగ్నల్ ఇవ్వాలి. అలాగే వచ్చేసి ఈ లాస్ట్ వన్ ఏదైతే ఉందో ఇన్పుట్ సిగ్నల్ అన్నట్లు. దీంట్లోకి వెళ్ళి వచ్చి దాంట్లోకి వెళ్ళి తక్కువ ఎక్కువ కానికే ఈ మధ్యలో వేరియేషన్ కొరకు ఈ వాల్యూమ్ వాడతారు. ఇగో ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది దీంట్లోనే వాల్యూమ్ కంట్రోల్ పనిచేస్తుంది. అలాగే వెనక పక్క రెండు పిన్నులు ఉన్నాయి, ఇవి 5 పిన్నులతో వస్తుంది. ఇది దీంట్లో కూడా సేమ్ 1 2 3, ఒకటి గ్రౌండ్ అవుతుంది. ఇగో వెనక పక్క ఈ రెండు పిన్నులు ఉన్నాయి కదా, దీనిలో కనెక్షన్ ఇచ్చుకుంటే మనకు కట్ ఆఫ్ అవుతుంది, ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. అలాగే వాల్యూమ్ కంట్రోల్ కూడా ఎక్కువ తక్కువ చేసుకోవడానికి అని చెప్పి ఈ స్విచ్ కమ్ వాల్యూమ్, ఇది స్విచ్గా పనిచేస్తుంది, ఒక టైంలో మనకు వాల్యూమ్గా కూడా పనిచేస్తుంది. ఇగో ఇది కూడా 3 పిన్నులది, ఇది కూడా ఇది పెద్ద షాఫ్ట్, దీంట్లో చిన్న షాఫ్ట్ ఉంటాయి, పెద్ద షాఫ్ట్ ఉంటాయి. ఈ దానిలో కూడా సేమ్ ఇదే కనెక్షన్, సేమ్ నేను ఇచ్చిన పిన్ కాడ ఒకటో నెంబర్ పిన్ కాడ గ్రౌండ్ ఇవ్వండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడు, ఒకటో నెంబర్ పిన్ను. అలాగే ఈ మధ్యలో పిన్నుకు బేస్ అంటే వాల్యూమ్, ఇది ఒకటో నెంబర్ పిన్ను, దీనికి ఖచ్చితంగా గ్రౌండ్ ఇవ్వాలి, న్యూట్రల్ వైర్ ఇవ్వాలి. ఇస్తేనే మనకు ఎక్కువ తక్కువ సౌండ్ అనేది మారుతుంటుంది అన్నట్లు. ఇక చూడు, ఇది డబల్ టోన్, ఇది స్టీరియో వాల్యూమ్ అంటే ఇస్తారు ఇవి. దీనికి 6 పిన్నులు వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటో నెంబర్ పిన్నును నాలుగో నెంబర్ పిన్నును రెండింటిని ఒకతాన గ్రౌండ్ చేసుకునాలి. ఈ రెండు పిన్నులను, ఈ బేస్ దీనిది, ఈ కలెక్టర్ దీనిది, ఈ రెండు బేస్ కలెక్టర్లు, ఒకటేమో ఇన్పుట్ కలెక్టర్కి వెళ్ళి ఇచ్చి బేస్కి వెళ్ళి తీసుకుంటే వాల్యూమ్ పనిచేస్తుంది. ఈ స్టీరియో వాల్యూమ్ కాబట్టి ఇది లెఫ్ట్ రైట్ ఛానల్ ఉంటుంది కదా, దానిలోకి ఇచ్చుకోవడం అన్నట్లు. ఇది కూడా అదే on off with volume control, ఈ రెండు పిన్నులు ఆన్ ఆఫ్ అవుతుంది, ఇక్కడ వాల్యూమ్ కంట్రోల్గా పనిచేస్తుంది. ఇప్పుడు దేనికైనా పోయినాయి అంటే మీరే స్వతహాగా మార్చుకోవడానికి అని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడు వచ్చేసి ఈ ఎక్కువ చిక్కు చిక్కు ఆర్థంగా అందునేది ఈ 6 పిన్ల వాల్యూమ్ కంట్రోలు. ఇది 6 పిన్ల దాంట్లో కూడా 2 1 నెంబరు అవుట్పుట్, 5 నెంబర్ అవుట్పుట్కు తీసుకోవాలి. అలాగే వచ్చేసి 2 నెంబరు 3 నెంబర్ను గ్రౌండ్ చేసేయాలి, న్యూట్రల్కు కనెక్షన్ ఇచ్చేసేయాలి. అలాగే 2 నెంబర్ 3 నెంబర్కు చేసినాక 4ల 1 అవుట్పుట్ వస్తుంది, 6ల అలాగే వచ్చేసి ఒకటిలా ఇది అవుట్పుట్ వస్తుంది, 5లా 4లా ఇన్పుట్ పోతుంది అన్నట్లు. ఇగో ఇక్కడ నేను మీకు డయాగ్రామ్లో కూడా చూపిస్తాను చూడండి. ఇదే విధంగా ఇది 6 పిన్లది చాలా తేలికగా ఇవి ఇచ్చుకోవడం, కానీ కొద్దిగా అర్థమయ్యే వరకు ఇబ్బంది అన్నట్లు. ఇప్పుడు నేను మీకు ఫోటోలో కూడా గీసి నేను చూపిస్తాను చూడండి. ఈ 6 పిన్లది, అలాగే వచ్చేసి ఇది 3 పిన్లది. ఈ 3 పిన్లల్లో ఇక్కడ లాస్ట్ వన్ 1వ నెంబర్ పిన్ అనేది గ్రౌండ్కి ఇవ్వాలి. అలాగే సెంటర్ పిన్ అనేది మనం బేస్గా తీసుకోవాలి. ఇన్కమింగ్ ఏదైతే బ్లూటూత్ ద్వారా కానీ మనం మాట్లాడే మైక్ ద్వారా కానీ ఏదైనా ఉంటే దాన్ని అక్కడ మూడో పిన్కి ఇచ్చేసుకున్నాం, కలెక్టర్ పిన్కు. అది కలెక్ట్ చేసి బేస్కు వాల్యూమ్ కంట్రోల్గా ఎక్కువ తక్కువ చేయడానికి పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటా. అర్థమైతే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇగో ఈ 3 పిన్నులది ఒకటి బేస్, ఒకటి కలెక్టర్, ఒకటి ఎమిటర్ అనుకుని కూడా అనుకోవచ్చు. కాకపోతే ఇది ఫస్ట్ పిన్కి వచ్చేసి మనం న్యూట్రల్ కనెక్షన్ ఇచ్చుకోవాలి, బేస్ గ్రౌండ్ది. ఆ తర్వాత బేస్ సెంటర్ పిన్కు బేస్ ఇవ్వాలి. ఆడియో ఏదైతే మనకి యాంప్లిఫైర్ రూపంలో వస్తుందో దాన్ని దానికి ఇచ్చుకోవాలి. దానికి కనెక్ట్ చేసుకోవడానికి అని చెప్పి కలెక్టర్ పిన్కు ఇక్కడ గ్రౌండ్ ఇచ్చేసుకున్నాక మధ్యలో బేస్ ఇచ్చుకోనాలి. ఇక్కడ కలెక్టర్, దీని ద్వారా మనం మైక్ ద్వారా కానీ బ్లూటూత్ ద్వారా కానీ ఆ కనెక్షన్ తీసుకొచ్చి దీనికి ఇవ్వాలి. ఇది బేస్లోకి వెళ్ళి ఎక్కువ తక్కువ అయ్యకుండా పనిచేస్తుంది అన్నట్లు. సౌండ్ను ఎక్కువ తక్కువగా వాడుకోనికే పరపర అనకుండా నీట్గా రావడానికి ఈ వాల్యూమ్ కంట్రోల్ సింగిల్, ఇది మోనోది. ఇది మోనో అంటే ఒకటే వాయిస్ తోటి వస్తుంది. కాకపోతే దీంట్లో స్టీరియో కూడా ఉంటాయి, లెఫ్ట్ రైట్ రెండు స్పీకర్లు. ఇది ఒకటే స్పీకర్కి వచ్చేది కాబట్టి ఇగో ఇప్పుడు నేను ఇచ్చినగా షాఫ్ట్కు ఇప్పుడు దీనికి కూడా అంతే చూడండి. డబల్ టోన్కు రెండు ఇతల పక్క ఉన్న కొనా పిన్నులను రెండింటిని ఒకతాన చేయాలి, గ్రౌండ్ చేసేసుకునాలి. గ్రౌండ్ చేసేసుకుంటేనే ఇది పనిచేస్తుంది, లేకుంటే పని చేయదు. ఇగో ఇది ఒకటి లెఫ్ట్ పిన్ను, అది రైట్ పిన్ను. అక్కడ వెనక పక్క కూడా మొత్తం 6 పిన్నులకి వెళ్ళి ఈ రెండింటిని ఫస్ట్ దానిలో గ్రౌండ్ చేసేసుకునాలి. ఇది బేస్, అలాగే ఇంకోటి బేస్, ఇది బేస్. ఈ రెండు బేస్లకు మనం ఆడియో సిగ్నల్ ఇచ్చుకునాలి. ఈ లాస్ట్ రెండు పిన్నులు ఏవైతే ఉండవో ఈ 6 నెంబర్ పిన్ను, 3 నెంబర్ పిన్ను, ఈ పిన్నులకు మనం ఏం చేయాలంటే బ్లూటూత్ ద్వారా వచ్చేటి స్టీరియో కనెక్షన్లు ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా దీనిలోకి ఇచ్చుకునేది ఉంటుంది. ఇది 6 పిన్లది. 6 పిన్ల దానికి కూడా చాలా తేలికగా ఇచ్చుకోవచ్చు. ఈ రకరకాల కలర్లలో రకరకాల దానిలో వస్తాయి. ఇక్కడ మీకు డయాగ్రామ్లో ఇక్కడ ఇచ్చినట్లు కూడా చూపించిన చూడండి. ఈ 3 నెంబరు, 2 నెంబరు రెండు గ్రౌండ్ చేసుకునాలి. ఈ రైట్ది ఇన్పుట్ R1, ఇట్లా ఇగో ఇది కూడా సేమ్ అదే పద్ధతి ఉంటుంది. ఇక్కడ మీ గ్రౌండ్లో రెండింటిని కనెక్షన్ చేసేసి ఇది ఒకటి ఇన్పుట్, అదొకటి అవుట్పుట్, ఎట్లెట్లా కనెక్షన్లు ఏ పిన్కి ఇచ్చుకోవాలనేది గీసి చూపించిన చూడండి. ఈ విధంగా మనం చేసుకుంటే volume control double tone stereo volume control ఇది ఈ విధంగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మీకు ఏసీని డీసీగా చేసేది, అలాగే ఎక్కువ వోల్టేజ్ని తక్కువ చేసుకునేది, జీనార్ డయోడ్లు ఏం పనిచేస్తాయి, వీటన్నిటి గురించి కూడా నేను మీకు ఎంబడెంబడి వీడియోలు ఇస్తుంటా. ఇది మాత్రం వాల్యూమ్ కంట్రోల్ ఎవరికైనా తోయకపోతే రాకపోతే కనెక్షన్ ఇచ్చుకోవడానికి మాత్రమే ఈ వీడియో. కొత్తగా లర్నింగ్ నేర్చుకునే వాళ్ళు ఎలక్ట్రానిక్స్లో ఈ వీడియో పనిచేస్తుంది. ఇది ఎందుకు పెట్టింది అబ్బా మాకు అర్థం కాదనుకోవచ్చు. కాకపోతే వాల్యూమ్ కంట్రోల్ మనం ప్రతి టేప్ రికార్డర్కు, ప్రతి రేడియోకు ఎక్కువ తక్కువ చేసుకునే దానిలో కనెక్షన్లు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియో పెట్టిన ఫ్రెండ్స్. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా ఉంటుంది.